Kaloji Kalakshetram నిర్మాణానికి BRS వ్యవస్థాపక అధ్యక్షుడు, తెలంగాణ ఉద్యమ నేత మాజీ సీఎం kcr శ్రీకారం చుట్టారు. కాళోజీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో 300 గజాల స్థలం కేటాయింపు చేయమని ఎన్నిసార్లు విన్నవించినా అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం చిన్నచూపు చూసిందని, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మాజీ ముఖ్యమంత్రి kcr కాళోజీ నారాయణరావును గౌరవించి Kaloji health university, Kaloji Kalakshetram ఎకరం స్థలంలో నిర్మాణం చేశారని, కవులకు కళాకారులకు కాళోజీ దిక్సూచి అని, కాళోజీ కళాక్షేత్రం భవన నిర్మాణం కోసం మాజీ ఎమ్మెల్యే దాస్యం వినయభాస్కర్కు ఘనత దక్కుతుందని అంటున్న BRS నేతలతో మా warangal ప్రతినిధి Manda Salman face to face.
ఈ నెల 19వ తేదీన కాళోజి కళాక్షేత్రం ప్రారంభించడానికి సీఎం revanth reddy ఆధ్వర్యంలో జిల్లాకు చెందిన మంత్రులు, ఎమ్మెల్యేలు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనేందుకు మాత్రం సన్నాహ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారు. దానికి సంబంధించి కాళోజి కళాక్షేత్రం ఫౌండేషన్ గత సీఎం మాజీ ముఖ్యమంత్రి kcr ఆధ్వర్యంలోనే దీనికి ఒక రూపకల్పన వచ్చిందని BRS కార్యకర్తలు, నాయకులు గతంలో అనేక ఆరోపణలు చేసుకున్నారు. ఖచ్చితంగా ఈ యొక్క క్రెడిట్ ఆ కాళోజీ కళాక్షేత్రానికి, కవులకు, కళాకారులకు ఓరుగల్లు ఒక వేదిక కానుందని చెప్పవచ్చు. దీనికి సంబంధించి BRS నాయకులు ఉన్నారు. ఈ విషయం వారితో మాట్లాడి అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి, మీరు తెలంగాణ ఉద్యమంలో ముందుండి అదేవిధంగా కాళోజీ కళాక్షేత్రానికి ఒక నిర్మాణానికి కవులు, కళాకారులకు ఒక వేదిక, ఒక భవన్ ఉండాలని ప్రపోజ్ పెట్టినప్పుడు దానికి సంబంధించి కాళోజి కళాక్షేత్రం ఫౌండేషన్ ద్వారా అనుకోవచ్చు ఆ యొక్క భవనం నిర్మించారు. 19వ తారీఖున సీఎం revanth reddy ఆధ్వర్యంలో ప్రారంభిస్తున్నారు. దీనికి సంబంధించి మీ అభిప్రాయం ఏంది?
ప్రజాకవి కాళోజీ నారాయణరావు గారి చనిపోయిన తర్వాత ఆయన ఒక జ్ఞాపకార్థంగా ఒకటి కాంప్లెక్స్ లాంటిది, ఆయన జ్ఞాపకార్థంగా ఒకటి భవనం టైప్ ఒకటి ఉండాలి అన్న ఉద్దేశంతో అప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే అప్పుడు వినయ్ భాస్కర్ గారు ఉండేది. అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీలో, కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ చుట్టూ తిరిగి ఒక ఆడిటోరియం కట్టాలని చెప్పని పాపం చెప్పులు అరిగేదాకా తిరిగిన వ్యక్తి వినయ్ భాస్కర్ గారు. అందులో శంకర్ శర్మ గారు ఉండేది, అశోక్ గారు ఉండేది, వాళ్ళది ఒక కమిటీ ఉండేది కాళోజీ నారాయణ, ఇప్పటికి కూడా ఉన్నది ఆ కమిటీ ఫౌండేషను. ఆ ఫౌండేషన్ ఆధ్వర్యంలో వీళ్ళందరూ కూడా తిరగడం జరిగింది. తిరిగి ఆఖరి kcr గారిని కలవడం జరిగింది. అప్పుడు ప్రతిపక్ష నేతగా ఉండేది. ఆ సమక్షంలో ఆయన దగ్గరికి పోయేసరికి ఏమైందని అంటే, ఈ ఆడిటోరియం కట్టేందుకు వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి కాదు, వచ్చే ప్రభుత్వం మనదే ఉంటుంది, అధికారంలోకి వచ్చిన తర్వాత మనమే పేద కళాక్షేత్రం కట్టాలన్న ఉద్దేశంతో అప్పుడు ప్రధాన మన ముఖ్యమంత్రి గారైన kcr గారు సమక్షంలోనూ ఈ యొక్క జాగా చూసుకొని ఈ స్థలాన్ని ఎంచుకొని 300 3000 కాదు ఒక ఎకరం స్థలంలోనే ఈ యొక్క ఆడిటోరియం కట్టాలన్న ఉద్దేశంతో దీన్ని కళాక్షేత్రంగా నిర్మాణించుకునేందుకు అప్పుడు వినయ్ భాస్కర్ గారు అందరు ముందుపడి చేయడం జరిగింది. ఈరోజు వచ్చే ఈ నెల 19వ తారీఖు వచ్చే సీఎం revanth reddy గారికి మేము అడుగుతున్నాము, మా పైసలు పెట్టి మేమంతా చేసుకొని మీరు లాస్ట్కు ఇంత కలర్లు వేసుకొని ఇన్ని అద్దాలు పెట్టించుకొని ఇలా మేము చేసినామని మీరు ఓపెనింగ్ చేస్తున్నారు, ఇది ఎంతవాడు కరెక్ట్ అని చెప్పని మేము అడుగుతున్నాము. చేసిన కర్మ కర్త దానికి ఏదైతున్నదో లోకల్లో ఉన్న ఎమ్మెల్యే గారు అప్పుడు వినయభాస్కర్ గారు చీఫ్ విప్, ప్రభుత్వ చీఫ్ విప్ అయిన దాస్యం వినయభాస్కర్ గారి ఆధ్వర్యంలోనే ఈ యొక్క కార్యక్రమం మొత్తం నిర్వహించడం జరిగిందని చెప్పని సందర్భంగా తెలియజేస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యేలు అయితేంది, ఎమ్మెల్యేలు అయితేంది, జిల్లాలో ఉన్న వారందరికీ కూడా ప్రాధాన్యత ఉంటుంది. వాళ్ళందరినీ కూడా ఆహ్వానించాల్సిందే, 100% పిలవాలి. ముఖ్యమంత్రి గారైనా మాజీ ముఖ్యమంత్రి గారైనా kcrను కూడా, ఎందుకంటే ఎజెండా ఇదంతా పెట్టింది కూడా ఆయనే కాబట్టి ఆయన పిలుచుకుంటే బాగుంటుందని చెప్పని మా ఉద్దేశంతో మేము అందరం తెలియజేస్తున్నాం.
జిల్లాలో ఉన్న మాజీ ఎమ్మెల్యేలు కానీ లేకుంటే ప్రజాప్రతినిధులు వారిని కూడా ఇన్విటేషన్ చెప్పాలంటున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు కవులు కళాకారులు తెలంగాణ ఏర్పాటులో ఎంత కృషి ఉందో తెలుసు. తెలంగాణ వచ్చిన తర్వాత కూడా గౌరవ kcr గారు వాళ్ళ సంస్థ గౌరవం ఇచ్చిండు, వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళని సాదుకున్నాడు. ఎందుకంటే తెలంగాణ యొక్క ఆవిర్భావం విషయంలో కానీ, తెలంగాణ గోసలో కానీ, తెలంగాణ ప్రతి కొట్లాటలో కానీ కవులు కళాకారుల కృషి చాలా ఎనలేనిది. అలాంటి పరిస్థితుల్లో ఇక్కడ ఏదైతే కాళోజి కళాక్షేత్రం గౌరవ kcr గారు అదేవిధంగా వినయభాస్కర్ గారు కృషి చేసి దాన్ని మొత్తం కంప్లీట్ చేసిళ్ళు. కంప్లీట్ చేసిన తర్వాత ఏదో లాస్ట్కి వచ్చి అద్దాలు పెట్టించి ఆ సున్నాలు వేసి మొత్తం మేమే చేసినామంటే కరెక్ట్ కాదు. ఇప్పుడు వీళ్ళు చేస్తున్న ప్రభుత్వం ఫస్ట్ నుంచి 11 నెలలుగా వచ్చి చేసేది ఇదే. మేము చేసిన పనులు వాళ్ళు చేసుకున్నా అని చెప్పుకొని కాలయాపన చేస్తూ ఏదో ఒకటి టైంపాస్గా ముచ్చట తీసుకొచ్చి మీడియాలో మొత్తం ఏదో రప్చర్ చేసి వీళ్ళు కొత్తగా నిజంగానే దానికి టెండర్ తీసుకొచ్చి వీళ్ళు వచ్చిన 11 నెలల్లో దాన్ని కంప్లీట్ చేస్తే నిజంగానే హర్షిస్తాం. కానీ మా ప్రభుత్వం చేసింది ఉద్యోగాల విషయంలో కూడా 30,000 చిల్లర వాళ్ళు నియామక పత్రాలు ఇచ్చినా కూడా అవి కూడా మనే అని తెలుసు, అందరికీ తెలుసు. అదేవిధంగా ఇప్పుడు కూడా కాళోజి కళాక్షేత్రం కానీ అదే పెద్దమూరికి సంబంధించి అది కానీ మొత్తం మేము చేసినాం. మేము చేసిన తర్వాత ఇప్పుడు వాళ్ళు వచ్చి దాన్ని ఓపెనింగ్ చేసి మేము చేసినట్టు కరెక్ట్ కాదు.
అంటే ఇది ఏ ప్రభుత్వం వచ్చినా నిర్మాణం పూర్తి చేసే అధికారం ఏ ప్రభుత్వానికైనా ఉంటుంది. అంటే దీన్ని అంటే ఏ రకంగా చూడవచ్చు?
గతంలో కూడా మేము కాంగ్రెస్ చేసిన పనులు గొప్ప అని మేము ఒప్పుకున్నాం. కానీ ఒప్పుకునే ధైర్యం దమ్ము కూడా ఉండాలి. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు మా ఫీజు రియంబర్స్మెంట్ ఉంటుంది, రాజశేఖర రెడ్డి మేము నిండి అసెంబ్లీలో మెచ్చుకున్నాం. ఆ మెచ్చుకునే ధైర్యం దమ్ము కూడా ఉండాలి. kcr గారు చేసిళ్ళు 100% రాష్ట్ర ప్రజలకు అందరికీ తెలుసు. ప్రాజెక్టుల విషయంలో కానీ, అదేవిధంగా నీటి విషయంలో కానీ, నిధుల విషయంలో కానీ మొత్తం కంప్లీట్గా నీళ్లు నిధులు నియామకాల మీద ఏర్పడే రాష్ట్రంలో kcr గారు సాధ్యమైనంత 90% చేసిండు. ఏదైనా మిగిలి ఉంటే దాన్ని నువ్వు కంప్లీట్ చేసి దాన్ని నిజంగానే kcr గారు గొప్పగా చేసిళ్ళు. నిజంగా ఈ రోజు వచ్చి దాన్ని మేము ఓపెన్ చేయడం మా పూర్వజన్మ సుకృతం అని చెప్పుకోవాలి. అలాంటి చెప్పుకోవాలి. కానీ ఏదైనా మిగిలి ఉన్నాయి చిన్న చిన్నవి ఉంటే కంప్లీట్ చేసి గత ప్రభుత్వం చేసింది కాబట్టి నిజంగా స్వాగతిస్తున్నాం. ఈ రోజు మాకు సంతోషంగా ఉందని సమాజానికి మంచి మెసేజ్ ఇవ్వాలి. నువ్వు కొత్తగా ఏమైనా నిర్మించు. ఇప్పుడు ఏదైతే హన్మకొండలో కానీ warangal లో కానీ మీరు 11 నెలల ఒక్కటి శంకుస్థాపన చేసిలా, ఒక్కటి కొత్తగా గట్టిలా. ఇప్పుడు రేపు వచ్చి ఏదైనా ఈ warangal ఇది చేస్తా, కొత్త ప్రాజెక్ట్ తీసుకొస్తా, లేకపోతే ఇంకో కంపెనీ తీసుకొస్తా, అది తీసుకొస్తా, ఇది తీసుకొస్తా అని చెప్పు. కానీ అది చెప్పవు నువ్వు.
ఏమున్నాయి మేము చేసినాయి మీరు వచ్చి చేసుకోవడం ఇది కరెక్ట్ కాదు, ఇది మంచి సంస్కృతి కాదు. ఏదైనా ఒక మంచి సంస్కృతి, మీకు మంచి అవకాశం వచ్చింది, ఈ అవకాశాన్ని దుర్వినియోగం చేసుకోకుండా మా సదావకాశాన్ని warangal అభివృద్ధిలో ఖచ్చితంగా మీరు ఏం చేస్తారో రేపు ఇక్కడ కాళోజి కళాక్షేత్రం సాక్షిగా మీరు చెప్పాల్సిన అవసరం ఉంది.
అంటే మీరు ఆ యొక్క కాళోజి కళాక్షేత్రం ప్రారంభించడానికి అంటే ఒకవేళ మీకు ఇన్విటేషన్ ఉన్నా లేకుంటే ఒక warangal ప్రజలుగా మీరు వెళ్ళే అవకాశం ఏమైనా ఉందా?
అది మాదే, మా హక్కు. ఏంటంటే ఇప్పుడు వాళ్ళు వచ్చి ఓపెన్ చేసినంత మాత్రాన వాస్తవంగా చెప్తున్నా, ఆయన వచ్చి ఒకవేళ ఓపెన్ చేస్తే అది మైల పడిపోతుంది. దాన్ని శుద్ధి చేసే కార్యక్రమం మేము బ్రహ్మాండంగా చేసుకుంటాం. ఎందుకంటే ఆ పాదం మంచి పాదం కాదు, ఆ పాదంతో ఉద్యమకారుల మీద ఎక్కువపెట్టిన పాదం అది. అదేవిధంగా నోట్ల కట్టలతో 2014లో ఏర్పడ్డ రాష్ట్రాన్ని 2015లో కూలగొట్టనీకి ఒక కుట్రతో కుతంత్రాలతో వచ్చిన పాదం అని, ఆ పాదం దాకితే కూడా మా warangal కూడా మైల పడిపోతుంది. ఆ మైలను ఎట్లా తొలగించుకోవాలి, ఏ విధంగా ముందు ముందు మా కార్యాచరణ ఉంటుందో మేము చెప్తాం.
warangal జిల్లాలో ఉన్న మాజీ ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులను ఖచ్చితంగా ఆహ్వానిస్తే హర్షించదగ్గ విషయం అని చెప్తున్నారు. ఖచ్చితంగా ఇలాంటి భవనాలు లేకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చేస్తే హర్షించదగ్గేందుకు మాత్రం warangal ప్రజలు హర్షిస్తారని చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సంజితో సాల్మాన్, Aadhan news, warangal.